Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు వీడియోలో press on nails ఎలా అప్లై చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఏ press on nail కిట్లో అయినా మనకి ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే nails ఉంటాయి, తర్వాత నెయిల్ బఫర్ ఉంటుంది, అండ్ నెయిల్ గ్లూ ఉంటుంది. ఆ నెయిల్ గ్లూ లిక్విడ్ ఫామ్లో అయినా ఉండొచ్చు, లేకపోతే ఇన్ స్టిక్కర్ ఫామ్స్లో అయినా ఉండొచ్చు. గ్లూ ట్యాబ్స్ అంటాం మేము దాన్ని. Next nail polish remover wipe and cuticle pusher కూడా ఉంటుంది. సో లాస్ట్ వీడియో లాగా లెంత్గా కాకుండా సుత్తి లేకుండా మ్యాటర్లో వెళ్ళిపోదాం. Let's get started. So ultimately nails apply చేసుకునే కన్నా ముందే ఫస్ట్ చేయాల్సిన థింగ్ ఏంటంటే, మన nails మీద ఆల్రెడీ నెయిల్ పాలిష్ ఉంటే దాన్ని రిమూవ్ చేసుకోవాలి. సో నేను ఇచ్చిన రిమూవర్ వైప్తో మీ nails మీద ఆల్రెడీ నెయిల్ పాలిష్ ఉంటే దాన్ని నీట్గా రిమూవ్ చేసేయండి. ఈ రిమూవర్ వైప్ని పడేయద్దు, అలా జాగ్రత్తగా తాగండి, దాంతో మనకు మళ్ళీ పని ఉంది. సో నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే, మన nails బేస్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, సో ఆ సాఫ్ట్నెస్ని రిమూవ్ చేయడానికి ఈ బఫర్ యూజ్ చేసి మన నెయిల్ బేస్ని, లైక్ నెయిల్ బెడ్ని కొంచెం రఫ్ చేయాలి. Same like sand paper use చేస్తున్నట్టు అనుకోండి, because rough చేస్తే గ్లూ అనేది హార్డ్గా స్టిక్ అయ్యి nails కొంచెం ఎక్కువసేపు ఉంటాయి. So you can clearly see the difference, buff చేసిన నెయిల్, చేయని నెయిల్. ఇందాక వాడిన రిమూవర్ వైప్ యూజ్ చేసి పైన ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసుకోండి. క్యూటికల్ పుషర్ తీసుకోండి. ఇది ఒక వైపు పాయింటెడ్ ఉంటుంది, ఇంకో వైపు ఫ్లాట్గా ఉంటుంది. సో పాయింటెడ్ సైడ్తో నేను నెయిల్స్లో ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఫ్లాట్ సైడ్ యూజ్ చేసి క్యూటికల్స్ని, లైక్ నెయిల్ మీద ఉన్న డ్రై స్కిన్ని కొంచెం బ్యాక్కి పుష్ చేస్తున్నాను అంతే. ఇది యూజ్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి, గట్టిగా గుచ్చేసుకోకండి, it will be little sharp. పిల్లలకైతే అసలు ఇవ్వద్దు. Next coming to the main part, glue. So నేను మీకు రెండు గ్లూస్ ఎలా యూజ్ చేయాలో నేను మీకు చూపిస్తాను. నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అయితే లిక్విడ్ గ్లూ అనేది కొంచెం ఎక్కువసేపు ఉన్న నెయిల్స్ని హోల్డ్ చేసింది. First I show you how to use the liquid glue. So ఈ గ్లూ ఓపెన్ చేసిన తర్వాత పైన అది సీల్ అయి ఉంటుంది. So any pin or pusher use చేసి చిన్న హోల్ పెట్టుకోండి. తర్వాత దాన్ని కేర్ఫుల్గా గ్లూని అట్లా నెయిల్ మీద స్ప్రెడ్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, అది స్కిన్కి టచ్ అవ్వకుండా చూసుకోండి.
మీరు ముందుగానే nails ఓపెన్ చేసి రెడీగా పెట్టుకోండి, because glue dry అయిపోతే మళ్ళీ నెయిల్ సరిగ్గా అంటుకోదు. సో నెయిల్ ఫ్లాట్గా పైనుంచి అంటించేయకుండా దాన్ని ఒక యాంగిల్లో మీ క్యూటికల్ ఏరియాని బ్యాక్కి పుష్ చేస్తూ అలా స్టిక్ చేయండి. దాన్ని అట్లా కనీసం ఒక 20 సెకండ్స్ హోల్డ్ చేసి ఉంచండి, గట్టిగా పట్టుకోండి, అప్పుడే స్టిఫ్గా అంటుకుంటుంది. ఇందాక మనం యూజ్ చేసిన రిమూవర్ వైప్ ఉంది కదా, మీకు ఎక్కడైనా గ్లూ బయటకు వచ్చినట్టు అనిపిస్తే ఆ రిమూవర్ వైప్ యూజ్ చేసి వెంటనే క్లీన్ చేసేసుకోండి. సో మీకు త్వర త్వరగా గ్లూ ట్యాబ్స్ ఎలా యూజ్ చేసుకోవాలో కూడా మీకు చెప్పేస్తాను. ముందైతే ఒక గ్లూ ట్యాబ్ షీట్లో చాలా సైజెస్ ఉంటాయి. మీ నెయిల్కి ఏ సైజ్ సరిపోతుందో కరెక్ట్గా చూస్ చేసుకోండి. దాని మీద ఒక థిన్ ప్లాస్టిక్ ఫిల్మ్ ఉంటుంది, అది రిమూవ్ చేసిన తర్వాత ఆ గ్లూ ట్యాబ్ని కేర్ఫుల్గా దాని మీద నుంచి పీల్ చేయండి. లైక్ డైరెక్ట్గా మీరు గ్లూని పీల్ చేయకూడదు, దాని మీద ఇంకొక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది, దాంతోపాటు పీల్ చేయాలి. కేర్ఫుల్గా నెయిల్ సెంటర్లో దాన్ని స్టిక్ చేయండి. స్టిక్ చేసి అన్ని వైపులా అది అంటుకుందో లేదో చూడండి, అన్ని వైపులా దాన్ని ప్రెస్ చేయండి. చేసిన తర్వాత దాని మీద ఉన్న ప్లాస్టిక్ కవర్ని పీల్ చేయండి. సో పీల్ చేసిన తర్వాత మీకు ఆ గ్లూ ట్యాబ్ అనేది ఇట్లా కనిపిస్తుంది. మొత్తం నెయిల్ అంతా ఆల్మోస్ట్ ఆ గ్లూ ట్యాబ్తో కవర్ అయినట్టు కనిపించాలన్నమాట. నెక్స్ట్ ఏం చేయాలో మీకు తెలిసిందే, మనం లిక్విడ్ గ్లూ యూజ్ చేసినప్పుడు ఎలా స్టిక్ చేసామో సేమ్ అలానే మీ క్యూటికల్ ఏరియాని కొంచెం బ్యాక్ పుష్ చేస్తూ నెయిల్ని స్టిక్ చేసి ఒక 25 సెకండ్స్ హోల్డ్ చేయండి. అంతే అండి, it's simple, ఇదేం రాకెట్ సైన్స్ కాదు. ఒక 10 మినిట్స్లో మీ nails అన్నీ మొత్తం స్టిక్ చేసేసుకోవచ్చు. నేను ఇచ్చే కిట్లో మీకు compulsory both liquid glue and glue tabs ఇస్తాను. సో ఆ లిక్విడ్ గ్లూ యూజువల్గా ఒక 2 యూజెస్కి వస్తుంది అండ్ గ్లూ ట్యాబ్స్ ఒక 3-4 యూజెస్కి వచ్చేలా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆర్ ఎల్స్ మీకు నెయిల్ గ్లూ ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, you can order from there.
Next వీడియోలో రిమూవల్ కూడా చూపిస్తాను. మీన్ వైల్ ఇవి అన్నీ Apply చేసుకున్నాక ఎలా ఉంటుందో కూడా చూడండి. Until then take care, good bye, bye, love you, thank you for watching.
Amazing!